అందరికీ వందనాలండి. కాశీ అంటేనే మోక్షపురి, విశ్వానికి నాథుడే విశ్వేశ్వర స్వామి. ఈ కాశీ పట్టణాన్ని రక్షించే క్షేత్ర పాలకురాలు వారాహీదేవి. అమ్మవారి శక్తి రూపాల్లో ఈ దేవి ఒకరు. ఈ అమ్మవారిని దర్శించాలంటే ఇరుకైన వీధుల గుండా ఉదయం ఐదు గంటలకే లైన్లో నిల్చోవాల్సి ఉంటుంది. వారాహీదేవి రాత్రంతా కాశీలో సంచరించి తెల్లవారుజామున ఆలయానికి తిరిగి వస్తుందని నమ్ముతారు. ఆ విధంగా వచ్చిన అమ్మవారికి ఆలయ పూజారులు పూజలు జరిపించిన తరువాత భక్తులకు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మాత్రమే దర్శనాన్ని కల్పిస్తారు. తదుపరి దేవి నిద్రిస్తుందని ఆలయాన్ని మూసివేస్తారు. ఈ ఆలయం భూగర్భంలో ఉండి పాతాళలోక్ అని పిలుస్తారట. దేవిని చూడాలంటే పైనున్న కిటికీ గుండా తలపెట్టి దర్శించాల్సి ఉంటుంది. ఈ అమ్మవారిని దర్శిస్తే గౌరవ ప్రతిష్టలు పెరిగి అడ్డంకులు తొలగిపోతాయని విశ్వాసం. అందుకేనేమో పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారి దీక్ష చేసి విజయాన్ని చవిచూశారు. ఈ వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఖడ్గమాల స్తోత్రం చదువుకొని అమ్మవారికి కొబ్బరికాయ సమర్పించి పెద్ద ముత్తైదువుకు చీర సార సమర్పిస్తే అమ్మవారికి సమర్పించినట్టుగా సంతోషిస్తుంది అనేది నమ్మకం. కానీ కాశీక్షేత్రంలో ఈ ఆలయ దర్శన భాగ్యం కల్పించే దళారులు డబ్బులు తీసుకొని భక్తులను తీసుకువెళ్తున్నారు. లైన్లో మూడు నాలుగు గంటలు సహనంతో నిలిచిన వారికి మాత్రం అన్యాయం జరుగుతుంది. దీనిపైన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆలోచించాలి.